DINK DINK నేడు దేశంలో ఈ పదం చాప కింద నీరులా వ్యాప్తి చెందుతుంది. గ్రామీణ మరియు పట్టణాల్లో చదువుకున్న యువతను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ ఆకర్షణకు ఎవరి కారణాలు వారికి విడివిడిగా ఉండొచ్చు. కానీ ఇదే రేపటి దేశ భవిష్యత్తును నిర్ధారించబోతుంది. ఒక తరం యువ శక్తిని కోల్పోబోతుంది. దేశ ఆర్థిక వ్యవస్థని సైతం చిన్నాభిన్నం చేయబోతుంది. నేడు ఇది ఒక కుటుంబ వ్యక్తిగత అభిప్రాయం కావచ్చు, కానీ ఇదే రేపటి దేశ భవిష్యత్తును నిర్ణయించబోతుందని గమనించలేకపోతున్నారు నేటి తరం. రానున్న రోజుల్లో దీని ప్రభావం అంచనా వేయలేకపోతున్నారు. అసలు DINK అంటే ఏమిటి? ఇది దేశ భవిష్యత్తును ఎలా ప్రభావితం చేయబోతుంది? ఇదే ఈనాటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పేపర్ డబ్బాని సబ్స్క్రైబ్ చేయండి. ఒకప్పుడు పెళ్ళయిందంటే చాలు భార్యాభర్తలు ఇద్దరూ పిల్లల కోసం ఆరాటపడేవారు. పాపో బాబో పుడితే వారే ప్రపంచంగా బతికేవారు. పిల్లలు లేని జీవితం అసలు జీవితమే కాదనుకునేవారు. పిల్లల్ని పెంచి పెద్ద చేయడం, వారి బాగోగులు చూసుకోవడం, చదువులు, ఇలా వారి లైఫ్లో సెటిల్ అయ్యే వరకు తోడిగా ఉండేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. ఈ జనరేషన్ కపుల్స్ పిల్లల్ని కనడం, వారి బాగోగులు చూసుకోవడం తమ వల్ల కాదంటున్నారు. పెళ్లి చేసుకుంటాం కానీ పిల్లలు మాత్రం కనమని తెగేసి చెప్తున్నారు. DINK లైఫ్ స్టైల్లోకి మారిపోతున్నారు. DINK ప్రపంచానికి నూతనంగా పరిచయమైన ఈ పదం ఆక్స్ఫర్డ్ డిక్షనరీలోకి ఎక్కే స్థాయికి అనతి కాలంలోనే ఎదిగింది. వర్తమాన తరాల మెదడును ఆక్రమించిన ఈ పదాన్ని చాలామంది యువత తారక మంత్రంగా భావిస్తున్నారు. వాస్తవానికి ఇది ఒక జీవన విధానానికి సంబంధించిన వ్యాఖ్యానానికి షార్ట్ ఫామ్. ఇలా DINK అంటూ ముద్దుగా పిలుచుకునే వ్యవహారంలోకి తెచ్చారు. అయితే ప్రపంచవ్యాప్తంగా ఈ DINK ప్రభావం ఎలా ఉన్నదన్న సంగతి పక్కన పెడితే మన దేశంలో మాత్రం DINK జీవనశైలి యువతను విశేషంగా ఆకర్షిస్తుందని అనేక సర్వేలు చెప్తున్నాయి. ప్రధానంగా గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో చదువుకున్న యువత చాలామంది ఈ జీవన విధానానికి అడాప్ట్ అయిపోతున్నారు. బరువు బాధ్యతలకు దూరంగా ఉండే యువతరం, విచ్చలవిడి జీవనశైలికి అలవాటు పడిన యువత తమ జీవితాల్లోకి డింక్ను ఆహ్వానిస్తున్నారు. ఇంతకీ DINK అంటే ఏమిటనుకుంటున్నారా? ఏమీ లేదండి, Double Income no kids అని అర్థం. బాధ్యత అంటే ఆమడు దూరం పరుగుపెట్టే పెంపకం, విచ్చలవిడి ఆధునిక జీవన విధానం, వ్యక్తిగత స్వార్థాలు పెరిగిపోవడం, వెరసి పిల్లా జల్లా జంజాటం మనకు ఉండకూడదనుకుంటున్నారు చాలామంది యువత. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి నెలకి లక్షల్లో సంపాదించుకుంటున్నామా, మనసుకు నచ్చినట్లు ఖర్చు పెట్టుకుంటున్నామా అన్న ఆలోచన తప్పితే మనకు ఒక కుటుంబం ఏర్పరచుకోవాలి, పిల్లల్ని కనాలి అనే ఆలోచన ధోరణికి చాలామంది యువతి యువకులు దూరమవుతున్నారు. పిల్లల కంటే వారిని పెంచాలి, చదివించాలి, ఉద్యోగాల్లో చేర్పించాలి, పెళ్లిళ్ళు చేయాలి, వారిని జీవితంలో సెటిల్ చేయాలి. ఇంత తతంగాన్ని బాధ్యతతో నిర్వహించే కల్చర్ని నేటి యువత కోల్పోయారు. ఎంతసేపు మా సంపాదన, మా ఎంజాయ్మెంట్ ఇదే ఆలోచన తప్ప కనీసం పక్కింట్లో ఎవరున్నారో తెలుసుకునే ఓపిక, అవసరం కూడా ఇప్పటి తరానికి ఉండటం లేదు. చీకు చింత లేకుండా మేమిద్దరం, మాకు రెండు జీతాలు అన్నట్టుగా జీవిస్తున్నారు. ఇటువంటి జీవన విధానానికి DINK అని పేరు పెట్టుకున్నారు.
ఎవరి వ్యక్తిగత నిర్ణయాలు వారివి. తమకు పిల్లలు ఉండాలా వద్దా అనే నిర్ణయం పూర్తిగా వ్యక్తిగతం. కానీ జన్యు ఉత్పత్తి జరగకపోతే దేశ అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధిపై ప్రభావం చూపించడమే కాకుండా భారతదేశానికి మాత్రమే సొంతమైన కుటుంబ వ్యవస్థ, మానవ సంబంధాలపై కూడా నీలి నీడలు కమ్ముకునే పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం. ఇదే ధోరణి కొనసాగితే రాబోయే సంవత్సరాల్లో భారత సమాజం పెద్ద కుదుపుకు లోనవ్వడమే కాకుండా పెను సవాళ్లను తీసుకొస్తుందనడంలో అతిశయోక్తి లేదు. వేల సంవత్సరాలుగా భారతదేశం నిర్మించుకున్న ఒక సంస్కృతి, సాంప్రదాయాల మనుగడ ఈ డిన్క్తో ప్రశ్నార్థకంగా మారుతుంది. ఈ జీవన శైలి వల్ల రానున్న తరాల్లో యువత సంఖ్య గణనీయంగా తగ్గిపోవడమే కాకుండా వృద్ధుల సంఖ్య ఎక్కువవుతుంది. ఇది భారతదేశ భవిష్యత్తుకు తట్టుకోలేనంత ముప్పును తెచ్చిపెడుతుంది. ఇదే సమస్యను చైనా, జపాన్ దేశాలు ఎదుర్కొని దాని నుంచి బయటపడడానికి ఇప్పుడిప్పుడే ప్రణాళికలు రచిస్తున్నాయి. ఈ రెండు దేశాల్లో కూడా యువతీ యువకుల శాతం తక్కువగా ఉండి వృద్ధుల శాతం విపరీతంగా పెరిగిపోయింది. దీనివల్ల వృద్ధిలో ఆ రెండు దేశాలు తీవ్ర ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నాయి. చైనాలో వన్ చైల్డ్ పాలసీ వల్ల ఏర్పడిన సాంస్కృతిక మార్పుల కారణంగా వృద్ధాప్య జనాభా ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయింది. చరమాంకంలో వృద్ధులను చూసుకోవడానికి చైనాలో యువత కొరత ఏర్పడింది. అంతేకాకుండా శ్రామిక శక్తి తగ్గిపోయింది. కోట్ల మంది వృద్ధుల సంరక్షణ బాధ్యత అక్కడి ప్రభుత్వాలకు సవాలుగా మారింది. ఇదే సమస్య జపాన్ దేశాన్ని కూడా పట్టి పీడిస్తుంది. జపాన్ పూర్తిగా తాత అవ్వల దేశంగా మారిపోయింది. ఈ వృద్ధుల ఆరోగ్య సంరక్షణ, సామాజిక జీవనానికి మద్దతు అందించడం ఇబ్బందికరంగా పరిణమించింది. అగ్రరాజ్యాలుగా ఉన్న ఈ దేశాలు ఇప్పుడు యువతరం లేమితో బాధపడుతున్నాయి. దాదాపు మూడు నాలుగు దశాబ్దాల పాటు పిల్లల జననాలపై ఆంక్షలు ఉండడంతో చైనాలో శ్రామిక శక్తి ఆవిరైపోయింది. కొత్త ఆవిష్కరణలు జరగకపోవడం, ఆర్థిక, భౌగోళిక, సామాజిక, రాజకీయ ఆశయాలను ముందుకు తీసుకెళ్లే యువత లేకపోవడంతో సూపర్ పవర్ కంట్రీకి ఎదగాల్సిన చైనా రోజురోజుకి బలహీనపడుతుంది. జనాభా సమతుల్యతను కోల్పోతే దేశం ఏ విధంగా ఇబ్బందులు పాలవుతుందో చైనాను ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు చాలామంది భారత యువత మొగ్గు చూపుతున్న డిన్క్ తరహా జీవన విధానం మన దేశాన్ని కూడా చైనా, జపాన్ సరసన నిలబెడుతుంది. మరో ఇరవై ముప్పై ఏళ్ల తర్వాత భారత్ కూడా యువత లేమితో తలడిల్లిపోతుంది. నేడు తక్కువ మంది పిల్లల ఉత్పత్తి జరుగుతుందట, భవిష్యత్తులో ఎక్కువ మంది వృద్ధుల వృద్ధి జరుగుతుందనేది కాదనలేని సత్యం. ప్రపంచంలోనే అగ్రరాజ్యంగా వెలగొందాలనే మన కలలకు ఈ డింక్ జీవన విధానం విఘాతం కలిగిస్తుందనడంలో సందేహం లేదు.